వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని కోనాపురంలో విద్యుత్ సర్వీస్ వైరు ఒక వ్యక్తి ప్రాణం తీసింది. ఇదే గ్రామానికి చెందిన వెలికట్ట భాస్కర్ అనే వ్యక్తి సైకిల్పై వెళ్తున్న క్రమంలో వైరు తెగిపడి దగ్గరలో ఉన్న సర్వీస్ వైరు తగిలింది. ఈ ప్రమాదంలో భాస్కర్ అక్కడికక్కడే మృతి చెందారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే అతడు మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఏడవ డివిజన్ మాది మాది కోనాపురం ప్రజలు. మేము మీ అందరికి తెలియపర తెలియపరచని విషయాలు ఉన్నాయి, తెలియపరుస్తాము. గత పది సంవత్సరాల నుండి మా ఊళ్ళో కరెంటు పోలు లేవు, కరెంట్ లేదు. గత ప్రభుత్వంలో కూడా పది సంవత్సరాల కాంచి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి వినతి పత్రం ఇచ్చుడు, చెప్పడము, ఆ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చూడడము, చేస్తాం చేస్తాం అనుడు. ఆ ఏఈకి డిఈకి చెప్పిన ఏఈలు, కరెంట్ ఏఈలు, డిఈలు కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు మాకు ఆ పోల గురించి కూడా మా ఊరు గురించి పట్టించుకోలేదు. మొన్న గెలిచిన మన సారు కూడా, ఎమ్మెల్యే గారికి నాగరాజ్ సారు కూడా ఒక రెండు సార్లు చెప్పడం జరిగింది. ఇక్కడ కోనపురం మొన్న వచ్చిన రోజు కూడా, సార్ మా పరిస్థితికి సార్కి లైట్ మాకు పోళ్ళు కావాలి, ఒక పది పదిహేను పోళ్ళు అయితే మాకు బాగుంటుంది సార్, ఇది ఊరు లెక్క లేదా అని మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా చెప్పినాం, చైర్మన్ గారు కూడా చెప్పినాం, ఏఈలకు డీలకు అందరు చెప్పినా ఇంతవరకు ఎవరు పట్టించుకుంటలేరు. మాకు కరెంటు కావాలని దూరం నుంచి ఒక పోలు వైరు నుంచి అందరం కలిసి సర్వీస్ వైర్లు గుంజుకున్నాం. ఏది ఒక సింగిల్ పేజీ సింగిల్ పేజీ ఒక రెండు పోల్ల దూరం నుంచి మేము ఎవరింటికి వాళ్ళకి గుంజుకుంటే ఆ గుంజుకున్నది రాత్రి వర్షానికి ఆ గాలి ద్వారానికి ఒక వైరు దిగి వర్ధన్నపేట నుంచి వచ్చే మా ఎలికట్టే భాస్కర్ అనే పిల్లగానికి తలిగి సైకిల్ తలిగి అక్కడ ఎమ్మటెమ్మటే చనిపోయడం జరిగింది. ఇప్పటికైనా ఇంకా ముందు ఇలాంటివి జరగకుండా అధికారులు, కరెంటు అధికారులు కానీ చొరవ తీసుకొని, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మాకు ఈ రోడ్డు పొడుగుతున్న ఒక పదిహేను పోల్లు వేసే ఏర్పాటు చేయండి. లేకపోతే ముందు ముందు కూడా ఇలాంటి ఎన్నో జరిగే ప్రమాదం ఉన్నది. దయచేసి మా ఊరిని పట్టించుకోండి, మా ఏడో డివిజన్ కోనపురం పట్టించుకోండి సార్. ప్రతి ఒక్కరైనా ఇవ్వాలైనా మా ఊరిని పట్టించుకోండి.
ఏడో మున్సిపాలిటీ పరిధిలోని ఏడో డివిజన్ కోనపురం గ్రామం కోనపురంలో విద్యుత్ షాక్, కరెంట్ షాక్ కొట్టి నిండు ప్రాణం బలి కావడం జరిగింది. నలభై సంవత్సరాల ఎల్కట్టే భాస్కర్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. గత రాత్రి నిన్న వర్షం కారణం వల్ల గాలి దుమారం రావడం, వైర్లు సరిగా లేకపోవడం వల్ల గత పది సంవత్సరాలు ఎన్నోసార్లు ఎమ్మెల్యే సార్ కానీ, డిఈ కానీ, ఏఈ కానీ, మున్సిపాలిటీ కమిషనర్ కానీ, సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు సందర్భం వచ్చినప్పుడు అలా చెప్పడం ఎన్నోసార్లు జరిగింది. అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా కరెంటు పోల్ వేయడం వేయడం లేదు. గతంలో పాము గరిచి చీకట్లో ఉన్న పాము గరిచి కూడా చనిపోయిన వ్యక్తులు ఉన్నారు. ఈరోజు కరెంటు లేక వైర్లు అంటే ఒక రెండు మూడు పోల్ల నుండి ఒక ఒకరు లైన్ గుంజుకుంటే ఆ లైన్కి ఇంకో కొంతమంది అటాచ్ చేసుకొని అట్లా కరెంటు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ ఒక్క కైరు ఆ వైరు సరిపో ఆ లైను ఆ వోల్టేజ్ సరిపోక ఈ గాలి ద్వారానికి కొన్ని చెట్లు పడి అది తెగిపోవడం వల్ల ఈరోజు నిండు ప్రాణం బలి కావడం జరిగింది. ఇందుకు కారణంగా విద్యుత్ అధికారులను, సంబంధించిన ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారిని కూడా, సార్ని గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. అయినప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇక ముందు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ వెంటనే పోల్లు, కరెంటు పోల్లు అమలు చేయాలని ప్రభుత్వానికి కానీ, మున్సిపాలిటీ అధికారులకు కానీ, కరెంటు విద్యుత్ అధికారులకు కానీ మా మనస్ఫూర్తిగా మేము తెలియపరుస్తున్నాం. మా ప్రాణాలు కావాలా, మా కరెంట్ ఇచ్చి మీరు కాపాడతారో మీ మీదనే ఆధారపడి ఉన్నదని కోనపురం గ్రామ ప్రజలందరం కూడా విన్నవించుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు పడిశాల సతీష్, కోనపురం.